Hi, good morning boys. అందరికీ చెప్పబోతున్నాను, ఆర్మీకి వెళ్ళాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ పర్ఫెక్ట్గా చూసుకోండి. ఎందుకంటే సర్టిఫికెట్స్ అనేవి చాలామంది ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. ఆధార్ కార్డులో నేమ్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా సరి చేయించుకోండి. ర్యాలీస్ ఎప్పుడన్నా అనౌన్స్ అవ్వచ్చు. ప్రజెంట్ అయితే ఈ కరోనా ఎఫెక్ట్ వల్ల ర్యాలీస్ వాయిదా పడినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కూడా ర్యాలీస్ వెనకపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి పరిస్థితులను తగిన విధంగా మీరు మీ సర్టిఫికెట్స్లో ఉన్న తప్పులను సరి చేయించుకోండి. ఆధార్ కార్డులో తప్పులు ఉంటాయి, అలాగే మీ సర్టిఫికెట్స్లో అండ్ అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటివన్నీ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఆ కాంపిటీషన్ దగ్గరకు వచ్చాక హడావిడి పడుతుంటారు, అలా కుదరదు. ఫస్టే మీరు అలర్ట్గా ఉండండి. ఎందుకంటే కాంపిటీషన్ దగ్గరకు వచ్చాక గబగబా సర్టిఫికేట్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళి సంతకాలను తిరుగుతుంటారు. దానివల్ల మీ ప్రాక్టీస్ పోతుంది. ఓకే, మైండ్ అప్సెట్ అవుతుంది, రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ముందుగా మేల్కొని సర్టిఫికెట్స్లో ఉన్న మిస్టేక్స్ అనేవి కూడా సరి చేయించుకోండి. టైం లేదు, ఎప్పుడైనా అనౌన్స్ అవ్వచ్చు. జనవరి వేయొచ్చో తర్వాత వేయొచ్చో తెలీదు. ఓకే, ఈ యొక్క కరోనా సిచ్యువేషన్ కొంచెం సద్దుమణిగిందో మీకు ర్యాలీ పక్కా ఉంటుంది. ఓకే, మన చెన్నై నుంచి వచ్చినవి కూడా మారచ్చు కూడా, అదే జరుగుతుందని కూడా మనం ఖచ్చితంగా చెప్పలేం. సర్టిఫికెట్స్ మటుకి కన్ఫామ్గా చూసుకోండి. సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయితేనే మీరు లోపలికి వెళ్తారు. మీ సర్టిఫికెట్సే లేవనుకోండి పర్ఫెక్ట్గా, మీరు ముందే అనుకొస్తారు. ఓకేనా? సర్టిఫికెట్స్ పర్ఫెక్ట్గా చూసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. Thank you, thank you అన్నారు.